ఏమనలే. ఆయన దాన్ని పెట్టుకోవాలని. వదిలేదాన్ని. వద్దు, వదిలే. వాళ్ళ మమ్మీ కొడుతుంది మళ్ళా చూడు నిన్నే. ముట్టుకోకు.
పోతా ఉండు, ఎందుకు తొందర?
తిండిదేమో మర్చిపోయింది అది వాడు.
అమ్మా.
కారం అవన్నీ చెప్పాలి కదా. ఎట్లున్నాయి? మాస్టర్ అంతే, మాస్టర్ చేయడు.
సూపర్వైజర్.
ఊరికే అంతే. టేస్ట్ చూసి అయిపోయా. నాదే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
తినరా, తిను. మంచి ప్లేట్ కింద పెట్టుకున్నానా? తినని.
ఏటికి ఇప్పుడు నేను వేసింది పోయినా అట్లా చిన్న చూడు. అట్లా ఉంటా వేసి పోయి ఏం కాదులే, ఉంటేనే అంతేలే.
ఇరిగిపోతుంది.
చేయి కాల్చుకుంటావు.
నీకు రావట్లేదా? నేనైనా?
దీపమాట.
ఏ, ఇట్లా వా, ఇలా రా నువ్వు ఇట్లా.
చేస్తుంది.
తీసుకోరా ఫోన్, నేను వేస్తా.
నూనె బల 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 కాగింది. రే, పీసులు పీసులు వేస్తున్నారా?
ఉంటేనే చేసి పోయి ఏం కాదు.
అట్లా పీసులు అయిపోతానా?
కాదులే, ఎందుకైతుంది?
రే, అత్తకండి అండి.
నేనైనా?
భీమా, నువ్వు భీమాట.
నీకు ఎందుకు లెక్క శ్రమ?
నాయనా, ఇది ఇంకొంచెం మెత్తగా ఏంటంటే
మెత్తగా ఉంటే అయ్యి కరకర అనవుమాయి మళ్ళా.
ఇది వీడియో అంటది.
కాదు, నా వడ అసలు.
అదే కదా, నాకు డౌట్ వస్తుంది.
అది మళ్ళీ మళ్ళీ కొన్ని ఇచ్చేటప్పుడు పోయిందేమో. ఈ అయినా అయినా తీసింది లేదు.
తిన్నావా నాన్న? తిన్నావా?
ఇంకొక పుల్ల అయినా.
రే అభిరామ్, ఇటు చూడు నాన్న.
మంట తగ్గింది. కొంచెం వస్తారు ఇంకొక కట్ట. వద్దులే, మళ్ళీ ఎక్కువ అవుతుంది మంట.
ఉడకవు.
కవర్ ఏం పడేసినావయ్యా?
ఇదో మీ అత్త బాగా వేస్తుంది.
వీళ్ళు ఎప్పుడో చేసే పిల్లలు.
యాగాలి రే బాగా భాస్కర్.
అయినది.
1 మినిట్ సరిపోతుందా అత్త? 1 మినిట్ సరిపోతుందా?
3 మినిట్స్ షార్ట్ ఫుల్ వీడియో పెట్టేస్తా. ఇంతకు ముందు మనది ఈడ చేసిన చూడు వంట.
ఆ, ఆ.
1K అది. బాగుంది. చేయి కడుక్కొని తుడుచుకోమంటే.
నా గిటనా అదా దాంట్లో చెమ్ములోటి.
ఇంకొక పుల్ల.
ఆ, ఆ. భాస్కర్ ఉంచేపు అన్నీ అను లాంటి నూనె ఎంత మన దాంట్లో పడిపోతుంది ఎక్కువ.
బా, నువ్వా వాడు వంట మాస్టరు?
నేనే.
మరి నువ్వు చేయలేవు కదా.
అందరు ఇట్లా చూడండి, ఇది యూట్యూబ్లో పెడుతున్నాం మేము అందరం.
నేనా?
నేనా? ఒక్కరు కొబ్బరికాయ
రాసే ఇది అబ్బి మామా, టేక్ it తీసుకొని.
ఇంకా చాలులే.
ఆయనకే నాకంటే ఫ్యాన్స్ ఎక్కువ.
నాకు చాలులే, తీసినావు కదా.
3 మినిట్స్ వస్తే ఆఫ్ చేసి. మినిమం 3 మినిట్స్ ఉండాలంటే ఇప్పుడు రూల్. ఫుల్ వీడియో, షార్ట్ వీడియో కూడా 3 మినిట్స్ వచ్చింది కదా ఇప్పుడు. వాడు అందరూ చేస్తున్నారని మస్తు రూల్స్ పెడుతున్నాడు. ఇంతకుముందు ఎవరి వీడియో అయినా కూడా వాడుకునేలాగా ఉండేది, ఇప్పుడు ఎవరిది వాడుకో.
చూడండి ప్రాసెస్. మూడు మూడు వేళ్లతో తీసుకోవాలి, నాలుగు వేళ్లతో రౌండ్ చేసుకోవాలి.
మా ఆయన అసలు ఏంది?
అలా మూడు సార్లు, మూడు సార్లు ఎగేసుకోవాలి.
చూపించారా మీరు? బావగారిని చూపించరా? ఏం చేస్తారు బావగారు? మొన్న చెప్పా, బావగారు డాక్టర్ అంటే అవునా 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 అవునా.
మూడు సార్లు ఎగేసుకోవాలి.
లైవ్లో తీసుకురండి బావగారు, బావగారిని.
మళ్ళీ చెయ్యి బోర్ల తిప్పాలి.
భాస్కర్ అని గొర్రెలుగా ఆయన ఉన్నాడంట.
వద్దులే, చాలే. 3.54.
అది బాగుందిరా.
చికెనే బాగుంది. మటన్ తిన్నాడు.
ఇట్లా రా.
బాగుందిరా?
దా, పూరి తింటావా, వడ తింటావా?
కూర్చోండి, తినండి.
దా స్వీటీ.
తిన్నురా బంగారు తల్లి.
దో ఇట్లా మాకుది మాకుది.
మీకు కూడా తీస్తాం, అందరికి తీస్తాం.
తొందరగా తీయాలి, మేము వెయిట్ చేయలేము.
రండి.
మీ బ్యాచ్ అంతా తీద్దాం అనుకుంటే మీరంతా వెళ్ళిపోయినరు, ఈ బ్యాచ్ అందరూ.
దా స్వీటీ, ఇంకా రా. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
Hi hi.
Hi.
పిల్లలు ఇక్కడికి రండి.
ఓమా.
ఓ my God, మరి నీ నెంబర్ ఇచ్చావా? నీ నెంబర్ ఇచ్చావా ఫోన్ చేయమని?
ఇది ఏడుకో ఏడుంది, కెమెరా కూడా అర్థం అవుతలేదు నాకు.
రాజశేఖరా, కూర్చో నువ్వు మా వాళ్ళతో పాటు.
మేము ఇంకా మాట్లాడలేదు.
Hey.